నిషేధమని చెప్పి వరద పారించారు. బార్లకే పరిమితం చేస్తామంటూ ప్రభుత్వ దుకాణాలు బార్లా తెరిచారు. మద్యం ఎక్కడా కనిపించకుండా చేస్తానని చెప్పి గతంలో లేని చోట్ల అమ్మకాలకు అనుమతిచ్చారు. తయారు చేయడం దగ్గర నుంచి అమ్మకం వరకు మొత్తం చెప్పుచేతల్లో పెట్టుకుని కమిషన్లు కొల్లగొట్టారు. దేశవ్యాప్తంగా దొరికే బ్రాండ్లను తరిమేసి పిచ్చి బ్రాండ్లు తెచ్చారు. విషరసాయనాలు పోలిన మందును పేదల గొంతులో పోసి ప్రజారోగ్యాన్ని పీల్చి పిప్పి చేశారు. ఇలా మద్య నిషేధం హామీకి అడుగడుగునా తూట్లు పొడిచిన జగన్ ఈసారి మేనిఫెస్టోలో ఆ హామీనే ఎత్తేశారు.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం.
మద్యం విక్రయాల్లో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలపడమే నిషేధమా? మద్యం షాపుల్ని కొత్త ప్రాంతాల్లోకి విస్తరించడం నిషేధమా? కొత్తగా ఏర్పాటైన పురపాలక సంఘాలు, నగర పంచాయతీల్లోనూ బార్లకు అనుమతివ్వడం నిషేధమా? గతంలో నగర సరిహద్దుల నుంచి ఐదు కిలోమీటర్ల వరకు, పట్టణ సరిహద్దుల నుంచి రెండు కిలోమీటర్ల వరకు మాత్రమే బార్లు పెట్టే వీలుండేది. ఇప్పుడు నగరపాలికల్లో సరిహద్దుల నుంచి పది కిలోమీటర్ల దూరం వరకు, పురపాలికల్లో సరిహద్దుల నుంచి మూడు కిలోమీటర్ల దూరం వరకు బార్లు పెట్టుకునే అవకాశం ఇచ్చారు. పర్యాటక ప్రాంతాల్లో బార్లు, వాకిన్ స్టోర్ల ఏర్పాటుకు లైసెన్సులు ఇచ్చారు. ఇక వైకాపా ముఠా బెల్ట్ షాపులకు లెక్కే లేదు. ఇది ఏ రకం నిషేధమో చెప్పగలరా జగన్?
దశల వారీగా నాలుగో సంవత్సరం వచ్చేసరికి తాగుడు అనేది ఎక్కడ కనిపించకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ చెప్తా హామీ ఇస్తాను.
ఇప్పుడు జగన్కు రాష్ట్రంలో మద్యం ఎక్కడా కనిపించడం లేదా? అయినా ఆయన గారు కనిపించకుండా చేసింది తాగుడును కాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో మద్య నిషేధం హామీని. దశలవారీ నిషేధం అంటే ఏటా మద్యం దుకాణాల సంఖ్య తగ్గించాలే కానీ ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై వరకు అన్నీ యథాతథంగా కొనసాగేలా అనుమతులిస్తారా?
నెక్స్ట్ ఎలక్షన్లకు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతాను.
మాట తప్పను మడమ తిప్పనని పోజులు కొడతారు కదా జగన్, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఓట్లడుగుతున్నారు? మద్యం ఆదాయం రుచిమరిగిన జగన్ తాగుబోతుల్ని తాకట్టు పెట్టారు. రాబోయే కొన్నేళ్లలో మద్యంపై వచ్చే ఆదాయాన్ని హామీగా చూపించి ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా వేల కోట్ల రూపాయల రుణాలు తెచ్చారు. అంటే ప్రజలతో తాపించి దాని ద్వారా వచ్చే ఆదాయంతో అప్పులు తీర్చడమే జగన్ విధానం. కానీ జగన్ దాన్ని ఓ గొప్ప పనిగా చెప్పుకున్నారు. మద్యంపై వచ్చే ఆదాయంతో చేయూత, అమ్మఒడి, ఆసరా వంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటూ ఏకంగా చట్టమే చేశారు. నిజానికి మద్యంపై ప్రభుత్వానికొచ్చే ఆదాయం కన్నా జగన్ ఖజానాకు చేరే ఆదాయమే ఎక్కువ.
అందుకోసం దేశంలో దొరికే ప్రముఖ బ్రాండ్ల మద్యాన్ని రాష్ట్రంలో లేకుండా పంపించేశారు. దేశంలో మరెక్కడా దొరకని పిచ్చి బ్రాండ్లను ప్రజలపైకి వదిలారు. ఏపీలో అమ్ముతున్న జే బ్రాండ్లపై pyrogallol, isovaleric acid, diethyl phthalate వంటి హానికారక రసాయనాలున్నాయని తెలుగుదేశం నేతలు ఆరోపించారు. చెన్నైలోని ఎస్జీఎస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ల్యాబ్లో చేయించిన పరీక్షల్లో తేలినట్లు నివేదికలు బయటపెట్టారు. లోపాల్ని సరిదిద్దుకోవాల్సిన జగన్ సర్కారు మద్యం ఆదాయాన్ని తగ్గించి సంక్షేమ పథకాలు అడ్డుకునే కుట్రంటూ ప్రతిపక్షాలపై విషం చిమ్మింది. జగన్ ఏలుబడిలో రాష్ట్రంలో లక్షా ఇరవై నాలుగు వేల కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరిగాయి. తెలుగుదేశం హయాంతో పోల్చితే ఇది నలభై తొమ్మిది వేల నలభై ఏడు కోట్ల రూపాయలు అదనం. లక్షా ఇరవై నాలుగు వేల కోట్లలో ఎక్సైజ్ సుంకం, అదనపు ఎక్సైజ్ సుంకం, వ్యాట్ తదితర పన్నుల రూపంలో ప్రభుత్వానికి లక్షా ఆరు కోట్ల రూపాయల లాభం మిగిలింది. వివిధ కంపెనీల నుంచి మద్యం కొనుగోలు కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు వెచ్చించారు. ఇందులో అత్యధిక శాతం ప్రభుత్వ పెద్దల సన్నిహితుల కంపెనీలకే చేరింది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ వద్ద వందకు పైగా మద్యం సరఫరా కంపెనీలు నమోదై ఉంటే వాటిలో పదహారు కంపెనీలకు మాత్రమే అత్యధిక ఆర్డర్లు ఇచ్చారు. జగన్ జమానాలో పద్నాలుగు కోట్ల నలభై ఒక్క లక్షల కేసుల మద్యం, ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల కేసుల బీర్లు విక్రయించారు. ఒక్కో కేసు మద్యానికి రెండు వందల యాభై, ఒక్కో కేసు బీరుకు నూట యాభై రూపాయల చొప్పున ప్రభుత్వ పెద్దలకు ముడుపులిచ్చేందుకు అంగీకరించిన కంపెనీలకే సరఫరా ఆర్డర్లిచ్చారనే ఆరోపణలున్నాయి. ఈ లెక్కన గత ఐదేళ్లలో మద్యం కొనుగోలు ఆర్డర్లపై మూడు వేల నూట డెబ్బై కోట్లు, బీరు కొనుగోలు ఆర్డర్లపై ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు, మొత్తంగా నాలుగు వేల నలభై ఏడు కోట్ల రూపాయల వరకు కమిషన్ల రూపంలో ప్రభుత్వ పెద్దకు చేరాయనే ఫిర్యాదులున్నాయి. మద్యం విక్రయాల్లో డిజిటల్ చెల్లింపులకు చోటు లేకుండా నగదు రూపంలోనే జనం నుంచి డబ్బులు స్వీకరించారు. అలా పారదర్శకతకు పాతరేసి ప్రభుత్వ పెద్దలు భారీగా నల్లధనం పోగేశారనే ఆరోపణలున్నాయి. మద్యం వ్యాపారాన్ని ఆదాయ వనరుగా మార్చుకున్న జగన్ తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నీ తన చెప్పు చేతల్లోనే పెట్టుకున్నారు. జగన్ జమానాలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకుంది అదాన్ డిస్టిలరీస్. వైకాపా ప్రభుత్వం కొత్త మద్యం విధానాన్ని అమల్లోకి తెచ్చిన రెండు నెలల తర్వాత అదాన్ డిస్టిలరీస్ హైదరాబాద్లో పురుడు పోసుకుంది. సొంతంగా ఒక్క డిస్టిలరీ యూనిట్ కూడా లేదు. Visakha distilleries, P M K distillation private limited, S P Y agro ఇండస్ట్రీలను సబ్లీజ్కు తీసుకుంది. అదాన్ డిస్టిలరీస్ వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి బినామీలదనే ఆరోపణలున్నాయి. అందుకే ఆ సంస్థకు కేవలం ఇరవై ఐదు నెలల వ్యవధిలోనే పదకొండు వందల అరవై నాలుగు కోట్ల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చారు. నాలుగున్నరేళ్లలో ఇంకెన్ని కోట్ల ఆర్డర్లు దక్కాయో ఊహించుకోవచ్చు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో అభియోగాలు ఎదుర్కొంటున్న ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ తోనూ అదాన్ డిస్టిలరీస్ కు సంబంధం ఉంది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో విజయసాయిరెడ్డి అల్లుడి సోదరుడైన శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యారు. ఆయన ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ తో పాటు మరికొన్ని బినామీ సంస్థల ద్వారా ఢిల్లీ మద్యం కుంభకోణం నడిపారని దర్యాప్తు సంస్థలు తేల్చాయి. అదాన్ డిస్టిలరీస్ వ్యవస్థాపక డైరెక్టర్లలో ఒకరైన కాశీ చైనులు శ్రీనివాస్ గతంలో ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ సీఎఫ్ఓగా పనిచేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ మధ్య పద్దెనిమిది వందల అరవై మూడు కోట్ల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రోస్ ఇండస్ట్రీస్కు వెళ్లాయి. ఆ సంస్థను వైకాపా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తన గుప్పిట్లో పెట్టుకున్నారనే ఫిర్యాదులున్నాయి. ఇది నిషేధం కాదు, ముమ్మాటికి వైకాపా సర్కారు వారి మద్యం దందానే.